హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా సిరి హల్వా బూరెలు అయితే వండమందండి. వండమన్నామమ్మా?
అవునండి.
వండమందండి. నేనైతే హల్వా బూరెలు వండుతున్నాను. హల్వా బూరెలు కావాల్సినవి గ్లాస్ ఏదమ్మా? ఈ గ్లాస్తో 2 గ్లాసులు మినపప్పు అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసున్నర ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. అయితే సిటీల్లోనూ బియ్యం పిండి దొరకకపోతే ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వ చేస్తున్నానండి. ఇప్పుడు నేను హల్వా తయారు చేసుకుంటున్నానండి. 4 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఇట్రామ్మ చూపించు. నీళ్లు మరుగుతున్నాయండి. 2 గ్లాసులు పంచదార వేయమ్మా సిరి. పోయి పోయి పోయమ్మా. పంచదార వేసామండి. ఇంకో గ్లాసు వేసుకుంటున్నాము. పోయమ్మా కొద్దిగా. 2 గ్లాసులు పంచదార వేసుకున్నామండి. ఇదే గ్లాసుతో మనం 4 గ్లాసులు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అంతేనమ్మా.
నీళ్ళైతే మరిగిపోయి ఇప్పుడైతే ఉప్మా రవ్వ వేసుకుందాం.
నీళ్ళు మరిగినాయండి. లాలకాయలు పొడి వేసుకుంటున్నాను. లాలకాయల పొడిలో మనము పంచదార వేసుకుని ఆడుకుంటే గమ్ము నలుగుతాయండి. తిప్పమ్మా. ఉప్మా రవ్వ వేసుకొని తిప్పమ్మా. వేసాము. కొంచెం కొంచెం వేసుకొని తిప్పి, గడ్డ కట్టకూడదు. ఇటురమ్మా దగ్గరకు వచ్చి. ఉప్మాలాగానే సిరి, ఉప్మాలాగానే.
అంటే
పంచదార సరిపోయిందా చూడు. తీపు ఇలా ఊది ఇలా వేసుకుని చూడు. నేను చేస్తానండి. సిరి, సిరి చిక్కబడిందా హల్వా?
అంటే కొంచెం అయిందా ఆంటీ?
ఏదమ్మా? ఉప్మాలాగా ఉందా మనకి? తీగ ఉందలా చూడు కొంచెం.
తీగనే ఉంది ఆంటీ.
బాగుందా? అది దగ్గరకు మనకు చిక్కబడిపోవాలి. ఏదమ్మా గిట్టతో చూపించు. ఇంకా ఇంకా మంట తగిలితే అయిపోయినట్టే హల్వా మనకి. హల్వా చల్లారాక ఉండల కింద చుట్టుకొని మనం బూరెలు వేసుకుందామా?
సరే ఆంటీ. హల్వా అయితే రెడీ అయిపోయింది. మనమైతే ఇప్పుడు హల్వా బూరెలు చేసుకుందాం.
చల్లారాక అమ్మాయి.
సరే ఆంటీ.
మరి చల్లారిపోతే కాలిపోతుంది, మనం ఉండలో చేయలేము. చల్లారాక మనం ఉండలు చేసేసుకుని బూరెలు వేద్దాం.
సరే ఆంటీ.
సరేనమ్మా?
సరే ఆంటీ.
సిరి
ఆంటీ,
మనకి హల్వా అమ్ముతారు కదమ్మా, ఇలాగే తయారు చేస్తారు. కాకపోతే ఇందులో ఫుడ్ కలర్ వేస్తారు, అందులో హల్వా ఎర్రగా ఉంటుంది. సేమ్ హల్వాలాగానే ఉంది కదమ్మా ఇది.
అవునా ఆంటీ?
హల్వా మనకి చల్లారిపోయిందండి, ఉండలు చుట్టుకుంటున్నాను. చూపించమ్మా ఎంత బాగా వస్తుందో చక్కగా. ఇదిగోండి ఇలాగ రౌండ్గా వస్తున్నాయి చక్కగా ఉండలు మనకి. ఇదిగోండి హల్వా ఉండలు చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో, బాగా వచ్చినాయి కదమ్మా.
అవునండి.
ఇదిగోండి ఉండలు చూపించమ్మా. ఇప్పుడు బూరెలు వేసుకుందామమ్మా. సరే, నూనె కాగిపోయింది, బూరెలు వేసుకుందామా? ఇచ్చామ్మ నాకు ఒకటి ఒకటి ఉండలు వెళ్తాము.
సిరి బూరెలు ఎగిపోయిన తీసేద్దామా?
అండి.
చక్కగా గుల్లగా వస్తున్నాయి బూరెలు. ఇదిగోండి హల్వా బూరెలు వండేసామండి, బాగా వచ్చినాయండి. సిరి టేస్ట్ చూసి చెప్దామా? చల్లారింది ఇందులో. ఇదిగోండి హల్వా బూర చూడండి ఎంత గుల్లగా వచ్చింది చక్కగా మనకి. ఇట్రా అమ్మా. ఇదిగోండి చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. సిరి తినమ్మా. బాగుందా?
చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. బాగున్నాయి కదమ్మా?
బాగున్నాయండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు మీకోసం ఏం చేశానా చెప్పండి పిల్లలు.
ఏం చేసామ్మా?
మీరు స్కూల్ నుండి రాగానే ఆకలి అవుతుంది అంటున్నారు కదా.
అవునమ్మా, స్నాక్స్ చేసావమ్మా?
నేను స్నాక్స్ చేసి వండించాను. చాలా కష్టపడి చేశాను ఈ స్నాక్స్ అయితే నేను.
ఏం స్నాక్స్ అమ్మా? వావ్, గారెలా అమ్మా?
హల్వా బూరెలు.
హల్వా బూరెలా?
హల్వా బూరెలు చేశాను.
గారెలాగా వచ్చినాయి.
ఇవి గారెలు, ఇవి గారెలు. మిగిలిన పిండితో గారెలు వేసాను.
హల్వా గారు, హల్వా గారులమ్మా.
భలే టేస్టీగా ఉన్నాయి అమ్మా.
బాగున్నాయమ్మా?
బాగున్నాయి అమ్మా.
బాగున్నాయమ్మా.
వద్దండి. ఏమండి కావాలండి?
యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఎట్టు ముందు.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ తిని ఎలాగుందో చెప్తారండి.
సరే.
తిని హల్వా బూరెలు ఎలాగున్నాయో తిని చెప్పండి ఫ్రెండ్స్.
వాళ్ళకి ఇచ్చేయమ్మా, యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఇచ్చే.
ఇచ్చేసానుగా, ఓ బూరు ఇచ్చేసాను, హల్వా బూరు మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
మళ్ళీ దాంట్లో పెట్టేసావు.
ఎలాగున్నాయి ప్రవీణ?
బాగున్నాయమ్మా.
రిషి ఎలాగున్నాయి?
బాగున్నాయి అన్న.
అక్కాళ్ళ చెల్లెళ్ళు ఎలా కూడా తిన్నారు బూరెలు, బాగున్నాయి అన్నారు.
ఎవరెవరు చేశారమ్మా?
శ్యామలక్క, సిరి, నేను చేసాము, ముగ్గురం చేసాము.
మీరు అందరూ కలిసి చేశారమ్మా? చాలా బాగున్నాయి అమ్మా.
ఎప్పుడు చేశారమ్మా?
ఇందాక మూడింటి చేసాము.
వాన వచ్చిందిగా, చల్లగా తింటుందని చేశారమ్మా.
ఉండిచ్చి అక్కడ ఉండొచ్చు తింటుంది.
తిను.